హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన video collection. So first of all మన సబ్స్క్రైబర్లకి వచ్చే ఫస్ట్ డౌట్, హరి సార్ ఏవి అని చెప్పేసి. ఏం లేదండి, ఇప్పుడైతే సార్ అయితే మన కోసం ఇంకా బెస్ట్ కలెక్షన్, ఇంకా బెస్ట్ ఆఫర్స్ లో, బెస్ట్ ప్రైస్ లో కొత్త కొత్త డిజైన్స్, బోల్డ్ అంత స్టాక్ పెంచడం కోసం ప్రెసెంట్ అయితే స్టాక్ కోసం వెళ్ళున్నారు. ఒక 2 or 3 days మేమే వస్తాము, కొంచెం అలా అలా అడ్జస్ట్ అయిపోండి. ఎందుకంటే సార్ని అయితే ఎవరు రీప్లేస్ అయితే చేయలేము, సార్ చెప్పే మాటలకి కానీ అన్నిటికి కూడా. సో ఈ రోజు అయితే కలెక్షన్ మాత్రం బెస్ట్ అయితే ఉంటుందండి. ప్రైజెస్ అయితే ఎప్పట్లాగే ఎవరం చెప్పినా కూడా సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అనగానే మీకు గుర్తుకొచ్చే ఒకే ఒక కంక్లూజన్ ఏంటంటే ప్రైజెస్ లోగా ఉంటాయని చెప్పేసి. సో ఈ రోజు కూడా అలానే అనమాట. లో ప్రైజెస్ లో మీకు సారీస్ కాటన్ ఉన్నాయి, ఫ్యాన్సీలు ఉన్నాయి, పట్టు సారీస్ ఉన్నాయి అండ్ లంగావోణి సెట్స్ ఉన్నాయి. అన్ని ఆఫర్సే. క్యాటలాగ్స్ అయితే కొన్ని క్యాటలాగ్స్ అయితే ఆఫ్ రేట్ కి ఇవ్వటం జరుగుతుంది. అసలు అంటే మామూలుగానే బయట కంపేర్ చేస్తే సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో ప్రైజెస్ తక్కువ ఉంటాయి కదా, ఇంకా తగ్గించి ఈ రోజు వీడియోలో పెట్టబోతున్నాం అనమాట. అండ్ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. ఇప్పుడు మన అడ్రస్ చెప్దాము, ఎందుకంటే కొత్త వాళ్ళు ఎవరో ఒకరు ప్రతిరోజు మన డేలో మన వీడియో చూస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం మన క్లారిటీగా ఒకసారి అడ్రస్ అనమాట. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అండి మన షాప్ పేరు వచ్చేసరికి. అండ్ మన షాప్ నెంబర్స్ వచ్చేసరికి 101, 102, 103, 104. ఇంతకీ మన షాప్ ఎక్కడ ఉంటుందంటే గుంటూరు సిటీ మార్కెట్ అనే కాంప్లెక్స్ లో ఉంటుందండి. సో ఇంతకీ కాంప్లెక్స్ ఎక్కడ ఉంటుందంటే బస్ స్టాండ్ కి చాలా దగ్గరలో వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ పక్కనే సిటీ మార్కెట్ అనే కాంప్లెక్స్ ఉంటుంది. ఇందులో మనకి 101 నుంచి 104 వరకు మధ్యలో షాప్స్ అన్ని మనవే అనమాట. 2 మొబైల్ నెంబర్స్ స్క్రోల్ అవుతుంటే మీరు రెండు మొబైల్స్ నెంబర్స్ లో ఏ నెంబర్ కైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఆల్మోస్ట్ మేము చెప్పే మాట ఏంటంటే ఫస్ట్ షాప్ ను విజిట్ చేయండి. విజిట్ చేస్తే ఏంటంటే ఇప్పుడు నేను ఒక టాప్ 10 డిజైన్స్ పెడుతున్నాను, కానీ ఒక గంట కంతా మళ్ళీ బేల్ వస్తుంది, ఇంకో గంటకి ఇంకా బేల్స్ వస్తాయి. వాటిలో టాప్స్ ఉంటాయి, నైటీల కలెక్షన్ ఉంటుంది, మ్యాచింగ్ సెంటర్ కి సంబంధించిన కలెక్షన్ రీస్టాక్ అవుతూ ఉంటుంది, అలానే కొత్త కొత్త సారీస్ వస్తూ ఉంటాయి. కాబట్టి ఇవన్నీ మీరు చూడాలి అంటే మీకు ఉన్న ఒకే ఒక బెస్ట్ ఆప్షన్ మేము కూడా మీ నుంచి కోరుకునేది ఫస్ట్ స్టోర్ ని విజిట్ చేయండి. స్టోర్ ని విజిట్ చేస్తే ఏంటంటే లాట్ ఆఫ్ డిజైన్స్ మొత్తం ఒకసారి చూడొచ్చు. మేము చెప్తున్నట్లుగా ఇక్కడ ప్రైజెస్ ఎలా ఉంటాయి, బయట కంపేర్ చేస్తే ఎలా ఉంటుంది మా ప్రైజెస్ అన్ని అర్థమవుతాయి అనమాట. అందుకని ఫస్ట్ అయితే షాప్ ని విజిట్ చేయండి. ఒకవేళ మీకు పాసిబుల్ అవ్వలేదా ఆన్లైన్ లో మీకు ఎంత స్టాక్ కావాలన్నా పంపించడానికి మేమైతే రెడీగా ఉంటాం. సో ఇప్పుడు అస్సలు 1 మినిట్ కూడా లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ అయితే చూసేద్దాం. మన ఫస్ట్ కలెక్షన్ అండి. అండ్ మనం ఇస్తున్నాము సారీ విత్ బ్లౌజ్ 250 రూపాయలు. అండ్ ఎవరు మిస్ చేసుకోవద్దండి. వీటిలో మీకు ప్యూర్ కాటన్ చూస్తున్నారు కదా, కాటన్ మనకి ఇలా ఎక్కువగా నీట్గా ఇలా ఫోల్డింగ్స్ ఓపెన్ అయినాయి అంటే దానిలో మనకి వచ్చరికి కాటన్ క్వాలిటీ ఎక్కువ ఉంటుంది అనమాట. ఇది వచ్చరికి ఈ డిజైన్ కి పళ్ళు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సారీ డిజైన్ అంతా మీరైతే వాచ్ చేయొచ్చు. కింద మళ్ళీ మనకి డిఫరెంట్ బార్డర్ ఇచ్చారు, పికాక్ డిజైన్ అయితే వచ్చిందనమాట. సారీ విత్ బ్లౌజ్ అని చెప్పా కదా, మీకు వన్ ఆఫ్ the సారీకి మనం అయితే బ్లౌజ్ కూడా అయితే చూపిద్దాము. ఇదిగోండి సారీ అండ్ మనకి వచ్చేసరికి బ్లౌజ్ అనమాట. మంచి బ్యూటిఫుల్ ఆరెంజ్ కలర్ అవైలబిలిటీలో ఉంది. అండ్ వీటిలో కలర్స్ ఉన్నాయి, మనం కలర్ చార్ట్ చూద్దాం. సేమ్ డిజైన్ లో ఏదైనా మన దగ్గర ఒకే ఒక రూల్, ఇంత బిల్లు అంత బిల్లు అనేది లేదు. కానీ మీరు సెట్ వైజ్ మాత్రం తీసుకోవాలి. కస్టమర్లకు మా నుంచి ఇది ఒకటైతే మేము అంటే రిక్వెస్ట్ చేసి చెప్తున్నాం అనమాట.
రిక్వెస్ట్ చేసి చెప్తున్నాం అనమాట, గమనించండి. ఏదైనా సెట్ వైజ్ పర్చేస్ చేయాలంటుంది. ఆరెంజ్ కలర్, అలానే బ్లూ కలర్, అలానే మనకి వచ్చేసరికి పర్పుల్ కలర్, బ్రిక్ షేడ్, అలానే డార్క్ గ్రే కలర్. ఇదే సెట్ కి మనకి 5 కలర్స్ వచ్చినాయి. ఇప్పుడు నేను సెకండ్ డిజైన్ మీకైతే చూపిస్తాను. అండ్ సెకండ్ డిజైన్ లో కూడా మనకి వచ్చేసరికి ఫస్ట్ ఒకసారి మనం బ్లౌజ్ చూపించేసేసి తర్వాత డిజైన్ చూపిద్దాము. డిజైన్ చూడండి ఎంత బాగుందో, మంచి మ్యాంగో బుట్ట, కింద బార్డర్. అండ్ ఈ సారీకి మనకి బ్లౌజ్ ఇదనమాట. అండ్ ఇందులో మనకి కలర్స్ డార్క్ అంటే ఐస్ బ్లూ షేడ్, అలానే మనకి వైన్ కలర్ కాంబినేషన్, అలానే మనకి వచ్చేసరికి sky blue shade. So next వచ్చేసరికి brick colour combination and one more beautiful olive green అనమాట. ఇది మన సెకండ్ సెట్ అండి. చూస్తున్నారు కదా, ఇది మన సెకండ్ సెట్ అనమాట. సెకండ్ సెట్ లో మీకు ఉన్నటువంటి 5 కలర్స్. ఏదైనా బండిల్ వైజ్ తీసుకోవాలి. ఇంతకు మనకి ప్రైస్ వచ్చేసరికి 250 రూపాయలు సింగిల్ సారీ. అంటే మనకి 250 ఇంటూ 5 సారీస్ అనమాట. ప్యూర్ క్వాలిటీ, హెవీ క్వాలిటీ వస్తుంది. ఓపెన్ చేసినప్పుడే మీకైతే అర్థమైంది ఎలా ఉంటుంది ఏంటనేది. అండ్ వీటిలో మన థర్డ్ డిజైన్ అయితే చూద్దాము. సో థర్డ్ డిజైన్ అనమాట. సో చూడండి ఎంత బాగుందో. So third design beautiful tomato red colour, open pick ఇచ్చాను. పీకాక్స్ కిందేమో మనకి మందారం ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది. బాగుంది డిజైన్ అయితే మాత్రం. అండ్ ఇది కూడా మనకి వచ్చేసరికి ప్యూర్ క్వాలిటీ. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మంచి grey colour combination and one more beautiful blue colour combination and one more beautiful వచ్చేసరికి మనకి green colour combination and next వచ్చేసరికి బ్రిక్ షేడ్ అనమాట. మళ్ళీ ఇన్ని ఇన్ని బ్లౌజెస్ చూసి ఇది ఒక్క బ్లౌజ్ చూడకపోతే ఎలా, ఇది కూడా మనం ఒకసారి అయితే బ్లౌజ్ ఎలా వచ్చింది ఏంటనేది చూద్దాము. బ్లౌజ్ అయితే ఇలా ఇచ్చేసారు. నేనేంటంటే ఈ 250 రూపాయలు విత్ బ్లౌజ్ లో ఒక 3 డిజైన్స్ చూపించాను. ఇంకా మీకు డిజైన్స్ ఉండవా అంటే ఇంకా డిజైన్స్ ఉంటాయి, ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. మీరు ఏంటంటే వచ్చి విజిట్ చేస్తే మీకు అర్థమవుతాయి అనమాట. ఏదైనా బండిల్ వైజ్ తీసుకోవాలి, ఎన్ని కావాలనేది అన్ని మీరు చక్కగా మీ చాయిస్ ప్రకారం ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. మార్కెట్ అంతా కూడా కాటన్ సారీస్ అంటే 365 డేస్ ఒకటి గుర్తొస్తుంది అందరికీ పేరు. ఒక్కసారి ఆ పేరు చూపించేద్దాం. 10 పట్టి జెరీ కాటన్ సారీస్ అండ్ బార్డర్ వచ్చరికి ఇది పోచంపల్లి డిజైన్ అయితే వచ్చిందనమాట. అండ్ మీకు వచ్చరికి ఇదిగోండి పళ్ళు, ఇది కంప్లీట్ గా green and red pink colour combination లో. నెక్స్ట్ వచ్చరికి బ్లౌజ్ మీద కూడా మీకు జెరీ బార్డర్ వచ్చరికి 10 పట్టి జెరీ లైన్స్ అయితే వచ్చినాయి. పూర్తిగా బార్డర్ కలర్ కాంట్రాస్ట్ కలర్ అనమాట. సారీ అయితే మనకి ఈ అంటే బార్డర్ కాంబినేషన్ అయితే మనకి బ్లౌజ్ అండ్ పళ్ళు వచ్చింది. జస్ట్ మనం ఇస్తున్న ప్రైస్ స్టన్నింగ్ ప్రైస్, మీరు ఎక్కడ తిరిగి అంటే ఎంత తిరిగినా ఎంత తిరిగినా దొరకని ప్రైస్ కేవలం 230 రూపాయలండి. 230 ఇంటూ మనకు వచ్చేసరికి ఎన్ని పీసులు ఉన్నాయి? ఇప్పటికి 3 కలర్స్ చూసారు. ఇది మన ఫోర్త్ కలర్. నెక్స్ట్ వన్ వచ్చేసరికి సెట్ కి వచ్చేసరికి 5 కలర్ చార్ట్ అయితే, ఓ బార్డర్ ఇటు తిప్పాను, 1 మినిట్ అండి. బార్డర్ బిగ్ బార్డర్ వచ్చింది అంటే ఫస్ట్ మనం అది చూసాము కదా, ఇలా తిప్పుదాము. అండ్ ఆరెంజ్ అండ్ మనకి లావెండర్, అలానే మెహందీ అండ్ మనకి వచ్చేసరికి Maroon red and next వచ్చేసరికి గ్రే అండ్ పింక్ కలరు, అలానే మనకి వచ్చరికి పర్పుల్ అండ్ మనకి వచ్చరికి బ్లూ షేడ్ అనమాట. సూపర్ 230 ఇంటూ 5. ఇంకా మనకి 10 పట్టీలో డిజైన్స్ ఉంటాయి. నేను ఒక డిజైన్ అనేది షేర్ చేశాను. అండ్ మనము 299 లో విత్ బ్లౌజ్ లో కలంకారీ వచ్చింది. 299 లోనేనండి. ఒక లుక్ అయితే వేసేద్దాం. సో మన నెక్స్ట్ కలెక్షన్ కలంకారీ కాటన్ ఇస్తున్నాం సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి. సర్ప్రైజింగ్ అండ్ స్టన్నింగ్ ప్రైస్ 299 రూపాయలు మాత్రమే అనమాట. ఎవరు మిస్ చేసుకోవద్దండి. అండ్ మీరు రండి, వచ్చి చూస్తే ఇలాంటి ఎన్నెన్నో ఆఫర్స్ మీ సొంతమైతే. పెట్టుబడి చీరలు కావాలా, పెళ్లిళ్ళకు పెట్టుబడి చీరలు కావాలా, అమ్ముకోవడానికి పెట్టుబడి చీరలు కావాలా, కేటలాగ్స్ కావాలా, సెట్ వైజ్లు మీకు వచ్చరికి నెంబర్ ఆఫ్ కొత్త కొత్త డిజైన్స్ కావాలా, కాటన్స్ లో కలెక్షన్ కావాలా, ఏం కావాలన్నా మీరు ఇంత పెద్ద లిస్ట్ రాసుకొచ్చిన వాటికన్నా ఇంకా మీకు చూపించక మా దగ్గర కలెక్షన్ పెండింగ్ ఉంటుంది. ఇదైతే గమనించండి. కలంకారీ కాటన్ 299 రూపాయలు మెస్మరైజింగ్ ప్రైస్. కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదాం. ఇది కూడా మనకి ప్యూర్ మలై మీద వచ్చింది, అందుకే శారీ ఓపెన్ అవుతుంది నీట్ గా. ఇలాంటి ఫీల్ వచ్చిందంటే మనకి వచ్చరికి క్వాలిటీలో మనకి కాటన్ యార్న్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఇది వచ్చరికి మనకి బ్యూటిఫుల్ పళ్ళు అండ్ మ్యాంగో ఎల్లో సపోటా షేడ్ అనమాట. కాంబినేషన్ డెడ్లీగా ఉంది, అస్సలు సూపర్ ఉందన్నమాట. అయితే బ్లౌజ్ అని చెప్పాను, ఇంకా నేను బ్లౌజ్ చూపించలేదు. బార్డర్ కలర్ ఏదైతే ఉందో అదే మనకి బ్లౌజ్ అయితే వచ్చిందనమాట. సూపర్ అండి, వెరీ వెరీ నైస్. ఇందులో కలర్స్ కూడా మామూలుగా లేవు. అండ్ లావెండర్ విత్ మనకి ఆర్మీ గ్రీను, యాష్ విత్ మనకి వచ్చేసరికి కనకాంబరం షేడు, ఓ my God చిలక పచ్చ గ్రీన్ కలర్ కి వచ్చేసరికి మనకి పర్పుల్ కలరు అండ్ గోధుమ కలర్ కి వచ్చేసరికి ఎమరాల్డ్ పచ్చ. బ్యూటిఫుల్ కలర్ చార్ట్ అండి, rough and tough washable. Just మనం ఇస్తున్నాము ఈ కలంకారీ ప్రింట్స్ 299 రూపాయలు బండిల్ ప్రైస్ అనమాట. అంటే మనకి 299 ఇంటూ 5 పీసెస్ అయితే మీకు సెట్ ప్రైస్ అవుతుంది. నెక్స్ట్ కలెక్షన్ సూపర్ కలెక్షన్ కాటనే, ఒక్క లుక్ అయితే వేద్దాము. మన next collection Tata steel. And Tata steel మనకి వచ్చేసరికి సూపర్ అండి, ఒక కాన్సెప్ట్ తో ఉంటుంది. ఇది యాక్చువల్లీ చాలా మంది ఏంటంటే విత్ బ్లౌజా వితౌట్ బ్లౌజా అనుకుంటారు. మేము చెప్పే ప్రైస్ కి 249 రూపాయలు. కాటన్ లో కేటలాగ్ అనమాట. అంటే ఒకటే చూపించి అందులో 5 కలర్స్ 6 కలర్స్ ఉన్నాయని చెప్పడం కాదు. ఇందులో చూపిస్తాము 10 చార్ట్, 10 10 రకాల కలర్స్, 10 రకాల డిజైన్స్. ఇంకా సర్ప్రైజింగ్ ఇందులో బ్లౌజ్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి ప్యూర్ మలైలో వస్తుంది. ఇది కూడా మనకి ప్యూర్ హెవీ కాటన్ వస్తుంది. 10 10 రకాల డిజైన్స్ ఉంటాయండి. బ్లౌజ్ ప్యూర్ మలై కాటన్ అండి. ఫోల్డింగ్ లో బట్టి మీకు అర్థమైపోతుంది. చూడండి ఎలా ఉందో, కంప్లీట్ గా మనకి వాటర్ లో డిప్ అయి వస్తుంది. అండ్ మా సిస్టర్ కూడా మీకు పట్టుకొని చూపిస్తుంది. తెలిసి నీ ఫీల్ చెప్పు.
భలే మెత్తగా ఉంది. చీరకి తగ్గట్టు అసలు ఇది అవునా కాదా అనిపిస్తుంది. బ్లౌజ్.
చాలా హెవీగా ఉంది కదా, రియల్లీ నైస్ అనమాట.
అవును.
అండ్ పళ్ళు మనకి ఇలా రన్నింగ్ వస్తుందా, ఏదైనా డిజైన్ వస్తుందా, ఒక లుక్ అయితే వేద్దాం. పళ్ళు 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 వచ్చేసరికి ఇక్కడ ఉంది, కొంచెం మనం ఇక్కడ చూపిద్దాము. ఇది కంప్లీట్ గా కాంట్రాస్ట్ వచ్చింది చూసారు కదా, పళ్ళు కాంట్రాస్ట్ వచ్చింది, బ్లౌజ్ హెవీ ఉంది.
ఇదిగోండి. అబ్బా, నిన్న మన రిసెప్షన్కి వెళ్తే ఇలాంటివేగా కట్టుకొచ్చింది కాటన్ శారీస్.
అవును, అండ్ విత్ క్లాసీగా ఉంది కదా డిజైన్ కూడా, వెరీ వెరీ నైస్ అండి. అండ్ ఇస్తున్న ప్రైస్ జస్ట్ 249 రూపీస్ ఓన్లీ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వీటిలో కలర్స్ అయితే, వీటిలో మనం కలర్స్ కూడా అయితే చూసేద్దాము.
దీని మీద వేద్దాం కలర్స్, ఇట్లా దీని మీద వేసి.
10 10 రకాల కలర్స్ అనమాట. ఇదిగోండి మనకి వచ్చేసరికి brown shade, and next one వచ్చేసరికి గ్రే అండ్ కనకాంబరం షేడు, అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మంచి క్రీమ్ విత్ మనకి వచ్చేసరికి మెజంతా కలరు. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి అంటే బ్రౌన్ కి మనకి మెరూన్ కాంబినేషన్ సూపర్ ఉందండి. గ్రీన్ అంటే మనకి కృష్ణ బ్లూ షేడ్ అనమాట. బాతిక్ డిజైన్ అయితే వచ్చింది. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి ఆనియన్ పింక్ షేడ్ అండి. ఏంది అడ్డు పడుతుంది. సో నెక్స్ట్ కలర్ అనమాట మనకి బ్యూటిఫుల్ మస్టర్డ్ అండ్ మనకి బాటిల్ గ్రీన్ అండ్ మనకి పిస్తా షేడ్. అండ్ వన్ మోర్ చూడండి అసలు ఎంత బాగుందో. అండ్ మనకి వచ్చరికి లావెండర్ అండ్ మనకి ఎమరాల పచ్చ అండ్ మనకి బాందిని డిజైన్ అండ్ మనకి చిలక పచ్చ and bottle green. Just price 10 చీరలు 250 into 10 అనమాట. అస్సలు మిస్ చేయకండి. Super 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 Tata Steel. వెంటనే కాల్ చేసి అడిగేసి వెంటనే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ లంగా ఓణీల కలెక్షన్ ఒక ఆఫర్ ప్రైస్ లో ఉంది, ఒక లుక్ అయితే వేద్దాము. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ చెప్పాను కదండి, ఇందాక ఏం చెప్పాను టాటా స్టీల్ చూపించేటప్పుడు నెక్స్ట్ లంగా ఓణీలు చూపిస్తానని చెప్పాను కదా. లంగా ఓణీలు ఆల్మోస్ట్ అమ్ముతూనే ఉన్నామండి. బేల్ ఒక్కసారి ఏంటంటే అసలు ఓపెన్ చేసి ఇలా సర్దం కూడా సర్దం మేమైతే. కస్టమర్లు ఎవరో ఒకరు లంగా ఓణీలు ఉన్నాయా అంటారు, 2-3 కట్టలు 4-5 కట్టలు వేసేసుకుంటా ఉంటారు. సెట్కి వచ్చేసరికి యాజ్ యూజువల్ అంతే ప్యాటర్న్ 8 వస్తాయి, 8 8 రకాల డిజైన్స్ అనమాట. చాలా బాగుంటాయి. అండ్ అయితే ఇప్పుడు ప్రైస్ విషయం, ఇంతకు ముందుతో పోలిస్తే ప్రైస్ బాగా తగ్గింది. జస్ట్ ప్రైస్ 360 రూపాయలు మాత్రమే అనమాట. ఇప్పుడు అంటే కొత్తగా చూసే వాళ్ళకి యాక్చువల్లీ ఇలా మేము ఫోల్డింగ్ తీయకూడదు అనుకున్నాము, కానీ ఎనీవే ఎవరో ఒకరు మనకి ఒక్క కస్టమర్ అయినా దేవుళ్ళతోనే సమానం కాబట్టి వారి కోసమైనా మనం ఒకసారి పీస్ అంతా ఓపెన్ చేస్తామన్నమాట. ఎలా ఉంది ఏంటి అసలు ఏంటి అనేది ఇదిగోండి ఒక్కసారి అయితే చూడండి ఏంటి అనేది. సెమీ స్టిచ్డ్ వస్తుంది ఇది. లంగా అంతా కూడా మనకి ఇది ఉల్టా వచ్చింది, ఇటు వరుసగా చూసేస్తే సరిపోతుంది. ఫస్ట్ ఇక్కడ వచ్చింది మనకి బ్లౌజ్ అనమాట. ఇదిగోండి మనకి వచ్చరికి black and red colour combination. ఇది మనకి బ్లౌజ్ వస్తుంది. అండ్ బ్లౌజ్ మీద అంతా కూడా మనకి డోలా మీద హెవీ ఫాయిల్ ప్రింట్ అయితే ఉంటుంది అనమాట, ఫ్లవర్. నెక్స్ట్ వచ్చేసరికి లంగా సెమీ స్టిచ్డ్ వస్తుంది. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మనకి లంగా నడుము అనమాట. యాక్చువల్లీ మనకి 2XL వరకు సరిపోతుంది ఈ లంగా. విత్ మనకి కింద can can ఉంటుంది. అండ్ మనకి డబుల్ పట్టి బార్డర్ ఉంటుంది. కిందంతా ఫస్ట్ మనకి రెడ్ మీదేమో ఫాయిల్, పైన బార్డర్ మీద పోచంపల్లి డిజైన్. ఇదే పోచంపల్లి డిజైన్ మనకి లంగా మిడిల్ అంతా వస్తుంది అనమాట. ఇన్నర్ మనకి ఇంకా లైనింగ్ ఏమి ఉండదండి. మీరు ఏదైనా అంటే లంగా అనేది కట్టుకోవాలి. ఇక్కడ నుంచి మీకు కనిపిస్తుంది కదా, ఇదంతా కూడా మీకు ఓణి అనమాట. చూడండి ఓణి ఎంత పెద్దదిగా ఉందో. ఓణి మనకి వచ్చరికి యోగ్ పార్ట్ దగ్గర అంతా కూడా మనకి ఇలా ఫ్లవర్ బాందిని డిజైన్ వచ్చింది. ఈ బాందిని డిజైన్ కూడా కవర్ చేసేసాయి, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పళ్ళులో మళ్ళీ మనకి ఒక 1/4 పార్ట్ మనకి పళ్ళు లాగా డిజైన్ అయితే ఇచ్చారు. విత్ మనకి ఇలా టాజల్స్ అనమాట. యాక్చువల్లీ ఇది స్పెషల్ పార్ట్. ఇంతకు ముందు ఇలా కంటిన్యూ వచ్చేసేది ఇక్కడ నుంచే.
ఇది ఇలా కాకుండా మనకి ఇక్కడ నుంచి మళ్ళీ వేరుగా చేశారు. రియల్లీ నైస్ అండి. ఇప్పుడు ఏంటంటే ఇదే పీస్ లో ఇంకా మనకి 8 కలర్స్ ఏంటనేది ఒక్క లుక్ అయితే వేద్దాము. రియల్లీ రియల్లీ నైస్ అండి. చాలా అంటే చాలా beautiful colours. And black and red colour, అలానే మనకి గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి రెడ్ కలర్ కాంబినేషన్, అలానే మనకి బ్లూ విత్ మనకి వచ్చేసరికి pink colour combination, pink with మనకి వచ్చేసరికి రాయల్ బ్లూ కలర్ అనమాట. అలానే చిలక పచ్చకేమో వైన్ కలరు, అలానే నెక్స్ట్ వచ్చేసరికి all time favourite yellow with మనకి పింక్ షేడ్ అండి, చూస్తున్నారు కదా. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఎమరాల్డ్ పచ్చకేమో పింక్ కలర్ అనమాట. 8 బ్యూటిఫుల్ కలర్స్ అండి. ఎవరికి కావాలో వాళ్ళు చక్కగా ఆర్డర్ పెట్టేసుకోండి. పళ్ళు అంటే ఓణీకి మనకి చాలా స్పెషల్ డిజైన్ వచ్చింది. జస్ట్ 360 ఇంటూ 8 పీసెస్ అనమాట. అండ్ నెక్స్ట్ ఇంకా మీకోసం కలెక్షన్ రెడీగా ఉందండి. మన ఫోన్ అలానే చూస్తూ ఉండండి, ఎన్ని పనులు ఉన్నా. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. మన నెక్స్ట్ కలెక్షన్ లైట్ వెయిట్ పట్టు సారీస్. అండ్ మీకు అందరికీ తెలుసు మనం ఇస్తున్నాము 400 రూపీస్. ఇంతకు ముందు ప్రైస్ అండి, ఇప్పుడు ప్రైస్ కాదు, ఈ రోజు ప్రైస్ అసలే కాదనమాట. ఇప్పటి వరకు మనం ఇవి ఎప్పుడు రిలీజ్ చేసినా 399కి రిలీజ్ చేసాం. ఈ రోజు సెట్కి 6 వస్తాయి, 6 తీసుకోవాలి. కానీ ఈ రోజు ఒక స్పెషల్ ప్రైస్ ఇమ్మన్నారు సార్, మాకు ఇప్పుడే కాల్ చేశారు. 389 రూపీస్కి అయితే ఇస్తున్నాం అనమాట. 389 ఇంటూ 6 అయితే 6 కలర్స్ ఏమేమి వస్తాయి అండ్ పళ్ళు ఎలా ఉంటుంది, బ్లౌజ్ ఎలా ఉంటుంది అనేది ఒక లుక్ అయితే వేసేద్దాం. ఫస్ట్ నేను ఒక సారీ అనేది ఓపెన్ చేస్తున్నాను. మిర్చి red and green colour combination అనమాట. ఒక్కసారి మొత్తం సారీ అనేది చూడండి ఎలా వస్తుంది ఏంటి అనేది. ఇది మనకి పళ్ళు అనమాట. పళ్ళుకి రిలేటెడ్ గా మనకి బ్లౌజ్ ఉంది. పళ్ళు అండ్ బ్లౌజ్ ఎంత పెద్దది వచ్చింది ఒకసారి వాచ్ చేసేయండి. బ్లౌజ్ చూడండి, ఆల్మోస్ట్ మీకు 1 మీటర్ వచ్చింది, విత్ హ్యాండ్స్ బార్డర్ ఉంది అండ్ ప్యూర్ జకార్డ్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పళ్ళు మీద మనకి మ్యాంగో బుటాస్ అయితే వచ్చేసినాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీరు సారీ అనేది కూడా ఒక లుక్ అయితే వేద్దాము. ఇదిగోండి సారీ కాంబినేషన్ అంతా కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. మంచి మిర్చి రెడ్ విత్ మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్. బార్డర్ అనేది కాంట్రాస్ట్ ఉంటుంది కంప్లీట్ గా. పైన కూడా మనకి వచ్చేసరికి చిన్న బార్డర్ అనేది ప్రొవైడ్ చేశారు. వీటిలో రిమైనింగ్ 5 కలర్స్ ఏంటనేది చూద్దామండి. అండ్ మనకి మంచి పర్పుల్ అండ్ మనకి వచ్చేసరికి ఎమరాల పచ్చ అనమాట. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ మనకి వచ్చేసరికి ఇదిగోండి పింక్ కలర్ కి green colour combination. And next వచ్చేసరికి డార్క్ మెరూన్ విత్ మనకి వచ్చేసరికి green colour combination. So next one వచ్చేసరికి మనకి బ్లూ విత్ పింక్ షేడ్ అనమాట. ప్రతి సారీకి మనకి క్వైట్ కాంట్రాస్ట్ లోనే పళ్ళు బ్లౌజ్ వస్తాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి గ్రీన్ అండ్ మనకి వచ్చేసరికి చిలక పచ్చ షేడ్ అనమాట. ఇవన్నీ మన బ్యూటిఫుల్ 6 కలర్స్, అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఈ రోజు స్పెషల్ ప్రైస్, టుడే ప్రైస్ 389 రూపాయలు ఇంటూ మనకు వచ్చేసరికి 6 కలర్స్ అనమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది కేటలాగ్ అయితే మాత్రం, వెరీ వెరీ నైస్. అండ్ పెట్టుబడులకి ఈ రోజుల్లో పెళ్లిళ్ళు ఇవన్నీ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఈ టైంలో ఒక 6 చీరలు తీసుకున్నారనుకోండి, ఇలాంటి ఒక 3-4 కట్టలు తీసుకున్నారనుకోండి, ఒక 18 అలా అవుతాయి కాబట్టి చక్కగా రిలేటివ్స్ కి పెట్టుకోవచ్చు. ఇదిగోండి ఇలా వస్తాయి అనమాట. ఇదే 6 కలర్స్ రావు, ఇంకో కలర్స్ అనేది మారిపోతూ ఉంటాయి. స్టాక్ అయితే ఫుల్ ఉందండి, స్టాక్ మాత్రం మీకు ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉందన్నమాట. స్పెషల్ వీడియో అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. మన నెక్స్ట్ కలెక్షన్ ఇప్పుడే జస్ట్ లాంచ్ అయిందండి, పైతానీ పట్టు. అస్సలు మిస్ చేసుకోవద్దండి. సెట్కి వచ్చేసరికి మనకి 5 కలర్స్ అయితే ఉన్నాయన్నమాట.
మనకి మార్కెట్ అంతా కూడా ఇవన్నీ కూడా 1000 అయితే ఉంది. అండ్ మనకి పట్టు బుట్ట సారీ అంతా కూడా మనకి బుట్ట ఉంది. అండ్ బార్డర్ పైన కూడా ball design, really really nice. ఇది మాత్రం సారీ అంతా మనం ఓపెన్ చేసేద్దామండి, ఎందుకంటే కొత్త డిజైన్ కాబట్టి ఒకసారి ఓపెన్ పిక్ అయితే చూద్దాం. పైన కూడా మనకి డిజైన్ అయితే వచ్చిందనమాట. చాలా కొత్త డిజైన్ అసలు, వెరీ నైస్ వెరీ నైస్ అసలు, సో బ్యూటిఫుల్. స్టార్టింగ్ నుంచి మీకు డిజైన్ అయితే వచ్చింది. ఇది చూడండి, ఇది మనకి స్టార్టింగ్ అనమాట. ఇది వచ్చేసరికి మీకు బ్లౌజ్ చూస్తున్నారు కదా, బ్లౌజ్ మీద మనకి డిజైన్ చాలా బాగా ఇచ్చారు. వెరీ వెరీ నైస్ అండి. అలానే రిమైనింగ్ మనం పళ్ళు కూడా చూద్దాము. సో మనకి ఇది పళ్ళు అనమాట. పళ్ళు విత్ మనకి వచ్చేసరికి టాజిల్స్. ఎంత బ్యూటిఫుల్ గా ఉంది కదా శారీ లుక్ అనేది. ఒకసారి శారీ అనేది మనం ఒకసారి మూవ్ అయితే చేద్దాము. రియల్లీ రియల్లీ నైస్, కొత్త డిజైన్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. ప్రైస్ వింటే ఆశ్చర్యపోతారు, బయట ఎక్కడా కూడా మీకు ఈ ప్రైస్ పొరపాటును కూడా రాదనమాట. జస్ట్ మనం ఇస్తున్నాము ఈ రోజు స్పెషల్ ప్రైస్ 550 రూపాయలండి. అండ్ మంచి రేటుకి అమ్ముకోవచ్చు మీరు. అండ్ క్రీమ్ కలర్ కి మనకి మెరూన్ కాంబినేషన్, అంటే మనకి మెరూన్ లోనే మనకి పళ్ళు, మెరూన్ లోనే మనకి బ్లౌజ్ అయితే వస్తాయి. ఇందులో కలర్ చార్ట్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుందండి. అలానే మనకి వచ్చరికి పింక్ వచ్చరికి మనకి బ్లూ కలర్ కాంబినేషన్, అన్ని పైతానీయే ఉంటుంది. కానీ మనకి వచ్చరికి పీకాక్స్, ఫ్లవర్, లోటస్, కలంకారీ ఇలా అనమాట. అసలు చాలా కొత్త డిజైన్ అనమాట. మార్కెట్ లో ఇప్పుడు అసలు ఇది లేటెస్ట్, ఇంకా మనకి బయటకైతే రిలీజ్ అవ్వలేదు. అసలు ఈ ప్రైస్ కి అయితే పొరపాటున మీకు ఎక్కడ దొరకదు. ఇలాంటి chance collection, chance design, chance item వచ్చినప్పుడైతే మాత్రం ఎవ్వరు మిస్ చేసుకోకూడదు. ఎందుకంటే మీరు ఒక రూపాయికి ఎక్కువ అమ్ముకోవచ్చు అనమాట ఇళ్ల దగ్గర. మనం ఇస్తున్నాం 550 రూపాయలు. మీరు ఏంటంటే వీటిని కొంచెం కాంప్రమైజ్ అవ్వకుండా కొంచెం ఎక్కువ ప్రైస్ కి మంచి లాభం వచ్చేటట్టు కొంచెం ఎక్కువ గెయిన్ అయితే చేసుకోవచ్చు. సో మిస్ చేసుకోవద్దని జస్ట్ సెట్ కి 5 అయితే పెట్టామన్నమాట. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. సో నెక్స్ట్ వీడియో స్టార్టింగ్ లో ఒక మాట చెప్పానండి, ఈరోజు సగం రేటుకే చీరలు ఉన్నాయని చెప్పేసి వచ్చేసింది ఆ డిజైన్. ఎందుకంటే బుజ్జి తల్లి సారీస్ లో మీకు ఫ్యాబ్రిక్ అందరికీ తెలిసే ఉంటుంది, క్రష్ అండ్ మనకి వచ్చేసరికి స్పేస్ సిల్క్ ఉంటుంది. అండ్ సారీ మీరు చూడండి, క్లియర్ కట్ గా చూడండి. అండ్ క్రష్ వస్తుంది సారీ అంతా కూడా. విత్ మనకి వచ్చేసరికి కట్ బార్డర్ వస్తుంది. కట్ బార్డర్ అంతా కూడా మనకి బీడ్స్ బార్డర్ అయితే ఉంటుంది అనమాట. యాక్చువల్లీ ఇలాంటి బార్డర్ ఇలాంటి సారీస్ ఉన్నప్పుడు మనకి ఏదైనా కూడా 850 900 కన్ఫామ్. అండ్ ఇప్పుడు ఇచ్చే ఒక స్పెషల్ ప్రైస్ చూడండి, బ్లౌజ్ చూపించలేదు. బ్లౌజ్ వచ్చేసరికి మనకి డిజిటల్ వస్తుంది అనమాట. డిజిటల్ సాటిన్ అయితే వస్తుంది. అండ్ వీటిలో కలర్స్ ఉన్నాయి. జస్ట్ చిన్న చార్ట్ అండి, కానీ మనం సగం రేటుకి ఇస్తున్నాము. ఎందుకంటే మీరు ఏదైనా 2-3 సెట్లు పెట్టుకుంటే మీకు బెనిఫిట్ అనమాట. దీనిలోనే మనకి పిస్తా గ్రీను అండ్ బ్లౌజ్ పక్కా కాంట్రాస్ట్ వస్తుంది అనమాట. ఇది కూడా బ్లౌజ్ కూడా చాలా పెద్దది వస్తుంది. రేట్ అంతా చెప్పేసిన తర్వాత నేను మీకు బ్లౌజ్ కూడా ఒకటైతే ఓపెన్ అయితే చేసి చూపిస్తాను. అండ్ మనకి ఐస్ బ్లూ షేడ్ అనమాట. విత్ మనకి వచ్చేసరికి మంచి బ్లూ కలర్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసరికి మనకి అంటే సీ గ్రీన్ షేడ్ అనమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి సారీస్ అయితే మాత్రం. ఎవ్వరు అస్సలు మిస్ అంటే మిస్ చేసుకోవద్దండి ఈ ప్యాటర్న్ అయితే మాత్రం. జస్ట్ 450 రూపీస్ అండి. మీరు క్లియర్ గా విన్నారు, నేను క్లియర్ గానే చెప్పాను. సగం రేటుకే ఇస్తున్నాం. Crushed space silk విత్ మనకి cut border and digital satin లో మనకి పెద్ద బ్లౌజ్ అనమాట. నేను బ్లౌజ్ కూడా ఒకటైతే ఓపెన్ చేస్తా అన్నాను కదా, ఒకటి ఓపెన్ చేస్తాను, ఎందుకంటే మీకు ఎంత వచ్చిందనేది తెలియాలి. చాలా పెద్ద బ్లౌజ్ వస్తుందండి. ఇదిగోండి, చాలా పెద్ద బ్లౌజ్ వస్తుంది. కొంచెం స్టౌట్ ఉండే వాళ్ళు కూడా హ్యాపీగా కుట్టించుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, ఇలా వెడల్పు కూడా చాలా పెద్ద బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. ప్యూర్ హెవీ డిజిటల్ లో సాటిన్ అనమాట. శారీ అంతా కూడా మళ్ళీ మళ్ళీ చూడండి, స్పేస్ క్రష్డ్, చాలా బాగుంది, క్రష్డ్ అనమాట. అసలు వెరీ వెరీ నైస్ అండి. జస్ట్ ₹450 ఓన్లీ అండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ ఇది కూడా ఆఫరేనండి. సో ఈ రోజు అన్ని ఆఫర్ల మీద ఆఫర్ అనమాట. ₹285 కి క్యాటలాగు. అయితే ఈ రోజు స్పెషల్ ఏంటంటే 10 రూపాయలు తగ్గిస్తున్నాము. 275 కి క్యాటలాగ్ వస్తుంది. 275 ఇంటూ 8 పీసెస్ అనమాట. ఇదిగోండి, 8 ఒక్క లుక్ అయితే వేసేసేయండి. Beautiful catalogue. And ఇప్పుడు క్యాటలాగ్ తో పాటు రియల్ గా సారీస్ యాజ్ it is ఉంటుందండి. అండ్ మనకి beautiful leafy pattern and Kalamkari border అంతా కూడా లైన్స్. అండ్ సారీస్ చూడండి ఎంత పెద్ద సారీస్ వస్తాయో. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా ఒక లుక్ అయితే ఇద్దాం. ఇది మనకి బ్లౌజ్ మీద కూడా డబల్ మీద చూపిద్దాము. ఇదిగోండి, మనకి వచ్చేసరికి ఫ్లవర్ వీవింగ్ ఉంది, క్లియర్ కనిపిస్తుందా? విత్ లైన్ వచ్చింది అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి పళ్ళు అండి. పళ్ళు వచ్చేసరికి మనకి లైన్ అయితే వస్తుంది అనమాట. అండ్ రియల్లీ రియల్లీ నైస్ అండి, చాలా బాగుంది. అన్న ఇటు పట్టుకోండి అన్న. ఇదిగోండి, చూస్తున్నారు కదా ఎంత బాగుందో పళ్ళు లైన్స్, వెరీ వెరీ నైస్ అనమాట.
ఇక్కడ ఉంచండి పళ్ళు.
అండ్ ఇప్పుడు ఇందులో ఏంటంటే మనం 8 కలర్స్ చెప్పాం కదా. ఇదిగోండి, మనకి వచ్చేసరికి dark peacock blue colour with మనకి వైన్ కలర్, అలానే మనకి వచ్చేసరికి బాటిల్ గ్రీన్ కలర్ కి ఏమో రెడ్ కలర్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసరికి మనకి lemon yellow with lavender and మనకి peacock green with pink shade, అలానే వైన్ కలర్ కి వచ్చేసరికి మనకి బ్లూ కలర్, నెక్స్ట్ వచ్చేసరికి లావెండర్ విత్ గ్రీన్ అనమాట. అలానే నావీ బ్లూ విత్ మనకి పింక్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. ఈ రోజు ఇస్తున్న స్పెషల్ ప్రైస్ మన Guntur city market Surat Bombay discount store నుంచి ₹275 ఇంటూ మనకి 8 పీసెస్ అనమాట. ఇంకోసారి అడ్రస్ అయితే చెప్పేద్దాము. అండ్ గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో షాప్ అయితే ఉంటుందండి. 101, 102, 103, 104 అండ్ షాప్ నెంబర్స్ అనమాట. అండ్ ఇంకొకటి అయితే చెప్పాలి, మన దగ్గర ఏమేమి దొరుకుతాయి? టాప్స్ దొరుకుతాయి, లెగ్గిన్స్ దొరుకుతాయి, చున్నీలు దొరుకుతాయి, party wear dresses, 2 piece sets, 3 piece sets and next వచ్చేసరికి ఫాల్స్, లైనింగ్లు, జాకెట్ ముక్కలు, లోపల లంగాలు, నెక్స్ట్ వచ్చేసరికి పట్టు చీరల వరకు మీకు ఏ కలర్ టవళ్ళు, లుంగీలు కూడా, కాటన్ శారీస్ అన్ని అనమాట. Full stock, full stock, full stock, full stock అనమాట. అసలు ఒకసారి వచ్చి చూడండి, షాపును విజిట్ చేస్తే మేమేంటో మీకైతే అర్థమవుతుంది. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ బ్యూటిఫుల్ కేటలాగ్ అండి. ఇప్పుడే వచ్చింది ఈ కేటలాగ్ కూడా. యాక్చువల్లీ ఇప్పుడు నేను సంక్రాంతికి వస్తున్నాం సారీ అండ్ ఇంకొక కలర్ చార్ట్ చూపించేసి వీడియో అయితే క్లోజ్ చేద్దాం అనుకున్నాను. కానీ ఇప్పుడు రెండు కేటలాగ్స్ వచ్చినాయి. ఈ రెండు చూపించి తర్వాత ఆ కలర్ చార్ట్ సారీస్ చూపించి నేనైతే క్లోజ్ చేస్తాను. అండ్ ఈ కేటలాగ్ చూడండి, భలే నచ్చింది నాకైతే మాత్రం. ఎందుకంటే ఇది మనకి క్రష్డ్ డిజిటల్ విత్ మనకి ప్యూర్ పట్టు బార్డర్ అనమాట.
అండ్ క్యాటలాగ్ డిజైన్స్ అండ్ మనకి వచ్చరికి క్యాటలాగ్ కూడా చాలా heavy quality and crushed digital అండి. ఇదంతా కూడా మీకు క్రష్డ్ వచ్చింది ఫ్యాబ్రిక్, దాని మీద డిజిటల్ ఫ్లవర్స్ వచ్చినాయి. అండ్ డార్క్ కలర్స్ తో మనకి వచ్చరికి ప్యూర్ పట్టు బార్డర్ అనమాట. అండ్ సేమ్ పట్టు బార్డర్ పైన కూడా ఇచ్చేసారు. రియల్లీ రియల్లీ నైస్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది మీకు ఓపెన్ చేద్దాము. ఫ్యాబ్రిక్ అయితే బాగా లైట్ వెయిట్ లో అయితే ఉందన్నమాట. అండ్ పళ్ళు ఎలా వచ్చింది ఏంటనేది ఒక లుక్ అయితే వేద్దాం. ఇది మనకి పళ్ళు, హెవీ పళ్ళు అయితే వస్తుంది. Very very nice and beautiful colour. అసలు వైన్ విత్ మనకి వచ్చేసరికి మంచి పర్పుల్ కలర్ కాంబినేషన్ అనమాట. సో రియల్లీ రియల్లీ నైస్ అండి. అండ్ ఒకసారి సారీ అంతా చూద్దాము. మొత్తం మొత్తం ఓపెన్ చేద్దాం. కొత్త డిజైన్ కాబట్టి ఒకసారి కస్టమర్లకి కంప్లీట్ ఓపెన్ పిక్ ఇస్తే బాగుంటుంది. అండ్ బార్డర్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది. ప్యూర్ పట్టు బార్డర్ అయితే వచ్చిందనమాట. అండ్ బ్లౌజ్ మీద కూడా మీకు క్రష్డ్ అనేది కంప్లీట్ గా అర్థమవుతుంది. రియల్లీ నైస్. విత్ మనకి వచ్చరికి బార్డర్ అయితే ఉందన్నమాట, క్రష్డ్ కంప్లీట్ గా. అండ్ వీటిలో కలర్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఒకసారి ఏమేం కలర్స్ వచ్చినాయి ఏంటనేది ఒక లుక్ అయితే వేద్దాము. సో కలర్స్ అనేది ఇదిగోండి, మనకి ఆఫ్ వైట్ మీద మనకి రెడ్ కలర్ కాంబినేషన్. సో ఈ కింద ఆఫ్ వైట్ కలర్ అనేది కామన్, కింద మనకి కలర్స్ మారుతూ ఉంటాయి. పికాక్ గ్రీన్ అనమాట. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి yellow colour combination.
చెప్పు.
And next one వచ్చేసరికి green and one more colour వచ్చేసరికి మనకి బ్యూటిఫుల్ గ్రే అనమాట. అండ్ ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 485 రూపాయలు, 10 రూపాయలు లెస్ ఉంది. అండ్ వీటికి కూడా మీకు వచ్చేసరికి 10 రూపీస్ లెస్ అయితే ఉందండి. 475 ఇంటూ 8 పీసెస్ అనమాట. అండ్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో డిజైన్ అయితే మాత్రం వెరీ వెరీ నైస్. చాలా స్పెషల్స్ అయితే ఉన్నాయి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇప్పుడు బాగా ఈ డిజైన్ అయితే హైలైటెడ్ డిజైన్ అనమాట. అందుకే అసలు లేట్ చేయకుండా షేర్ చేసేయాలని డిసైడ్ అయిపోయాను. చెర్వీ సిల్క్ అండ్ మనకి పట్టు సారీ లుక్ అయితే ఉంటుంది. అండ్ ఈ పట్టు సారీస్ కూడా బాగా డిమాండ్ అయితే ఉంటుంది అనమాట. ఏదైనా 1000 రూపాయల పై మాటే మనం ఇస్తున్న సర్ప్రైజింగ్ ప్రైస్. ప్రైస్ చూడండి ఇక్కడ ఎంత కనిపిస్తుంది మీకు, 605 రూపాయలు. బేల్ కొట్టి ఇప్పుడే ప్రైస్ రాశారు. ఇలాంటి కొత్త డిజైన్ లో కూడా సార్ మనకి ఇమ్మన్నారు 595 రూపాయలు. బ్లౌజ్ చాలా స్పెషల్ గా అయితే ఉంటుందన్నమాట. బ్లౌజ్ చూడండి ఎంత స్పెషల్ గా ఉందో. సో ఒకసారి లైవ్ లో ఒక చీర చూసేద్దామండి. సో శారీస్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. లేటెస్ట్ డిజైన్, కంప్లీట్ గా ఓపెన్ పిక్ అయితే ఇస్తాను, ఏంటి ఎలా ఉంది ఏంటి అనేది. ఇది ఫ్యాబ్రిక్ అయితే మంచి పట్టు ఫీల్ వస్తుంది. ఇది ఏదైనా కొంచెం డిఫరెంట్ గా ప్లాన్ చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. అండ్ కింద అయితే మనకి వచ్చరికి మంచి ప్యూర్ బార్డర్ అండ్ మనకి హంసలు, సారీ అండి, నంది డిజైన్ వచ్చింది చూడండి. అండ్ పైనంతా కూడా ఫ్లవర్ ప్యాటర్న్ అనమాట. ఇదంతా కూడా బుట్ట. బ్యాక్ సైడ్ చూస్తే మీకు బుట్టి అనేది కూడా క్లియర్ కట్ గా అర్థమవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పళ్ళు ఏంటి ఏంటనేది ఒకసారి అయితే చూద్దాము. సో పళ్ళు అనమాట. ఇంకా కంప్లీట్ సారీ అనేది మనకి కంప్లీట్ గా ఇంక ఇదే రన్నింగ్ అయితే వచ్చేస్తుంది. ఇదే డిజైన్ మనకి ఆల్ ఓవర్ రన్నింగ్ వస్తుంది. పళ్ళుకి వచ్చేసరికి టజల్స్ అయితే ఉంటాయి అనమాట. అండ్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ ఏంటంటే ఇప్పుడు ఇలాంటి సారీకి మనకి సెల్ఫ్ ఇస్తే అట్రాక్షన్ పోతుంది కదా, అందుకనే చాలా స్పెషల్ గా యూనిక్ గా అయితే ప్రొవైడ్ చేశారు. ఇది మనకి సాటిన్ కూడా కాదు, డబల్ సాటిన్ అయితే వస్తుంది అనమాట. చాలా హెవీగా ఉంటుంది. విత్ మనకి వచ్చేసరికి ఇలా కంప్లీట్ గా నంది డిజైన్ అయితే వచ్చింది అనమాట.
Very very beautiful and చాలా మందంగా కూడా ఉంది. అండ్ మనకి అన్నిటికీ బ్లౌజ్ అయితే ఇదే ప్యాటర్న్ అయితే ఉంటుంది. వీటిలో colours wine colour and one more beautiful వచ్చేసరికి మనకి bottle green and next one వచ్చేసరికి మనకి పింక్ షేడ్ అనమాట. తర్వాత కలర్ వచ్చేసరికి మనకి మెరూన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి ఎమరాల్డ్ పచ్చ వచ్చింది. అండ్ బ్లౌజెస్ నేను ఎందుకు చూపించలేదంటే మనకి సేమ్ బ్లౌజే వచ్చింది అనమాట. అన్నిటికీ కంపెనీ బ్లౌజ్ మనకి సేమ్ అయితే ఇచ్చేసారు. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి చెప్పాను కదండి, 595 రూపాయలు. ఇంకా సార్ అయితే మన కోసం ఒక 5, 6, 4, 5 డేస్ అయినా ఈజీగా ఉండరు అనమాట. అదైతే గమనించండి. అండ్ విజిట్ చేయాలనుకునే వాళ్ళు హ్యాపీగా విజిట్ చేయండి. సార్ నెంబర్ కాకుండా మనం విడిగా మనం టూ మొబైల్ నెంబర్స్ అనేది ప్రొవైడ్ చేస్తాం ఈ టైమింగ్స్ లో. మీరు చక్కగా ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అండ్ మీకు వచ్చేసరికి ఇది జస్ట్ 595 ఇంటూ 6 పీసెస్.